ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఇరవై ఆరు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై వచనం. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును. వ్యాఖ్యానాంశం ఆశీర్వాదము ఘనత. వ్యాఖ్యానాంశం ఆశీర్వాదము ఘనత. వ్యాఖ్యానం: బైబిలులో విస్పష్టంగా, సూటిగా, సంక్షిప్తంగా చెప్పబడిన అనేక సూత్రాలు ఉన్నాయి. వాటిలో నేటి మన ధ్యానలేఖనం ఒకటి. ఇంతకీ దేవుని ఘనపరిచినది ఎవరు అని మనం అడగవచ్చు. దానికి సమాధానం చాలా స్పష్టంగా చెప్పవచ్చు. ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ప్రారంభ సంవత్సరాల్లో మనుష్యులు ఆయనను అంతగా గుర్తించనప్పటికీ తండ్రి ఆయనను చూచాడు. ప్రభువు తన బహిరంగ పరిచర్యను ప్రారంభించకమునుపు ఆయన యోర్దానులో యోహాను చేత బాప్తీసం తీసుకున్నప్పుడు ఆకాశం తెరవబడగా దేవుని స్వరం, ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని పలికింది. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడు వచనం చదవండి. అప్పుడు ఆయన బహిరంగ పరిచర్య చేసిన సంవత్సరాలలో ఆయనను పంపిన వాని చిత్తమును నెరవేర్చటమే ఆయన ముఖ్య ధ్యేయంగా ఉండేది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఏడో వచనం ఈ సందర్భంలో చదవండి. సిలువకు వెళ్ళు మార్గాన్ని ఇష్టపూర్వకంగా అనుసరించిన ఆయన, తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగకుందునా అని పలికాడు. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదకొండవ వచనం చదవండి. పరలోకము నుండి మొదటిగా ప్రకటన వెలువడిన కొన్ని సంవత్సరాల తర్వాత కొండపై ప్రభు రూపాంతరం చెందినప్పుడు ఇదే విధమైన మాటలు మళ్లీ వినపడినవి. ఎట్లనగా మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం ఐదో వచనంలో రాయబడినట్లు, ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడి అని దేవుడు ప్రకటించాడు. అవును, మనుష్యులు ఆయనను ద్వేషించి తిరస్కరించి సిలువ వేసినప్పటికీ తండ్రి ప్రభువును ఘనపరచుచూ వచ్చాడు. ఆయన మహిమలోకి చేర్చుకొనబడి పరలోకమందు మహామహుని సింహాసనమునకు కుడిపార్శ్వమున ఆసీనుడయ్యను అని హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము రెండవ వచనంలో చదువుతాం. అంతేగాక ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండవ వచనంలో చదువుతాం. మనం మన ప్రభువును తెలుసుకొని ప్రేమించటం వలన ఆయన ఆ విధంగా మహిమపరచబడ్డాడని మనం సంతోషించుచు స్తోత్రమును, ఘనతయు, మహిమయు, ప్రభావమును యుగయుగములు కలుగునుగాకని చెప్పుట వింటిని అని ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయం పదమూడవ వచనంలో చదువుతాం.
అయితే ఆయనను ఘనపరచుట ద్వారా ఆయన యందున్న మనము కూడా ఘనపరచబడుచున్నాం. ఎంత అద్భుతం! సహోదరుడు ఆల్బర్ట్ బ్లాక్ శుభములతో వందనాలు.